మనకి వచ్చి లోవర్ పోర్ట్ ఏరియా అన్నమాట. మన తమిళ బయ్యాస్ వెళ్తున్నారు. మాకైతే అంత టైం లేదని చూసాం ఇక్కడి నుంచి బయట నుంచి ఓకే అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి మూవ్ అవుతున్నాము. ఈ ఏరియా వచ్చి మనకి కలంగుట్ ఏరియా. ఇప్పుడు కలంగుట్ బీచ్కి వెళ్ళే రోడ్ ఇది. కలంగుట్ ఏరియా అనేది మనకి గోవాలోనే ఒక పెద్ద అట్రాక్షన్, మెయిన్ అట్రాక్షన్లో ఇది ఒక భాగం. ఫుల్ క్రౌడ్ ఉంది, మొత్తం ఫుల్ ట్రాఫిక్. ఇవన్నీ బైక్ రెంటల్స్కి ఇచ్చేది అనమాట. బీచ్ వైబ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ బీచ్ సంబంధించిన డ్రెస్సెస్ అన్ని ఇక్కడ అమ్ముతున్నారు. ఈ గోవాలో ఈ ఏరియాలో మేము పర్టికులర్గా గమనించింది ఏంటంటే ఎక్కువగా వైన్ షాప్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే గోవా అంటేనే మనకు తెలిసిందే, ఇంకా వైన్స్ అని లిక్కర్స్ అని ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చోట మనకి జనరల్ స్టోర్స్ ఎలాగైతే ఉంటాయో మన సైడు ఇక్కడ చూడొచ్చు మీరు. ఎవరైనా వస్తే మాత్రం ఫుల్గా చిల్ అవ్వచ్చు. అది ఆల్రెడీ మీకు తెలుసు అనుకోండి, గోవా అంటేనే చిల్ అని. ఓకే, మరి కొద్దిసేపట్లోనే మనం చూడొచ్చు కలంగుట్ బీచ్. మన కార్ని లోపల పార్క్ చేయని చెప్పామట. పెద్దానికి వెళ్ళాడు మా బ్రదరు. హండ్రెడ్ రూపీస్ గోవాలో ఆల్మోస్ట్ ఎక్కడ కారు పార్క్ చేసినా సరే హండ్రెడ్ రూపీస్ అయితే అడుగుతున్నారు. ఇది కలంగుట్ బీచ్ ఏరియాలో మనకి ఇట్లా పార్కింగ్ చేయడానికి మాట చార్జెస్. కలంగుట్ బీచ్ ఏరియాలో రెసిడెన్సీ మాట ఇది.
ఇప్పుడు ఇవన్నీ కూడా వాటర్ స్పోర్ట్స్ ఉన్నాయో లేదో తెలీదు, వాటర్ రైడ్స్ అన్నీ కూడా చూడాలి అక్కడికి వెళ్ళి. మేబీ వర్షాకాలం కాబట్టి ఉండకపోవచ్చు అంటున్నారు లోకల్స్, అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది ఉన్నాయా లేవా అనేది. ఇక్కడ చూసారా, మీకు తెలుగులో కనిపిస్తుంది. గోవాలో బాగా తెలుగు వాళ్ళు ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఫ్లైట్లో తీసుకెళ్ళడానికి అనుమతి తగ్గ ప్యాకింగ్ చేస్తామని చెప్పి అంటున్నారు లిక్కర్ని. మనకి కార్లో అయితే మాత్రం అస్సలు అలౌడ్ లేదు, అదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. చాలామంది చెప్తుంటారు ఏం కాదు మీకు ఒక కూపన్ ఇస్తాము, అక్కడికి బయటికి వెళ్ళి తీసుకెళ్ళచ్చు, చెక్ పోస్ట్లో చూపిస్తే ఏమంటారని. బట్ ఇక్కడ లోకల్గా మనం ఏమైనా కట్టి అమౌంట్ కట్టి తీసుకెళ్తే ఓకే చేయొచ్చేమో, కానీ మన ఆంధ్ర కానీ తెలంగాణ బోర్డర్లో కానీ ఖచ్చితంగా ఆపేస్తారు. అనవసరంగా మందు వేస్ట్ అయిపోతుంది, మనం ట్రబుల్ ఫేస్ చేయాలి, చాలా ఇబ్బందులు అవుతాయన్నమాట. కాబట్టి దయచేసి ఎవరు ఇక్కడ మందు తీసుకెళ్ళడానికి ఫ్లైట్ ద్వారా అయితే ఓకే, ఫైవ్ లీటర్స్ వరకు అలౌడ్ ఉంటుందంట కాబట్టి ఫ్లైట్ వరకు ఓకే. కానీ కారులో వెళ్ళే వాళ్ళు కానీ మామూలుగా వచ్చిన వాళ్ళు కానీ అస్సలు లిక్కర్ అనేది క్యారీ చేయకండి, అదే చాలా ఇబ్బంది అవుతుందని ఇక్కడ లోకల్స్ కూడా చెప్పారని చాలామంది కనుక్కున్నాను, అడిగాను. ఫైనల్లీ ఇదైతే మనకి Calangute beach, the most attraction place ఇది ఈ ఏరియాలో. బీచ్ వైపులోకి మారిపోయాం.
Beach mood, full beach mood.
ఏ ఏరియాకి వెళ్తే ఆ ఏరియా దగ్గరగా మారిపోవడం మా speciality. Friends, finally in Goa Calangute beach. చూసారా క్రౌడ్ చూసారా, మొత్తం ఆ చివరి నుంచి చివరి దాకా మొత్తం ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అన్ సీజన్ అయినప్పటికి కూడా చాలా మంది వచ్చారు. చూసారు కదా గోవా ఈ డ్రెస్ లాస్ట్ టైం బ్యాంకాక్లో యూజ్ చేసాము, ఎందుకంటే బ్యాంకాక్ కూడా బీచ్ వైబ్సే కాబట్టి అక్కడ తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ బీచ్ అయితే వ్యూ అయితే చాలా బాగుంది చూడడానికి, ప్రశాంతంగా చక్కగా అందంగా ఉంది. అరేబియన్ సముద్రం ఫస్ట్ టైం చూస్తున్నాము, తప్ప ఇటు సైడ్ ఉన్నటువంటి సముద్రాన్ని ఇప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైము. కన్నా
Hi! Ready? Very good, very good, very good.
Woo!
Oh! Oh my God!
Open Gangnam Style.
గోవా కలంగుట్ బీచ్లో మాత్రం ఫుల్ ఎంజాయ్ మూడ్లో ఉన్నాము. చక్కగా బాగా ఎంజాయ్ చేసాము. అయితే ఇప్పుడు చాలామంది వర్షాకాలం రావడం వల్ల ఏంటంటే లోపలికి అయితే పంపట్లేదు. ఎందుకంటే పోలీసులు అక్కడ రెడీగా ఉన్నారు, సైరన్ వేసి తిరుగుతూ ఉన్నారు, లోపలికి వెళ్ళకండి డేంజర్ అని చెప్పి. ఇప్పుడు అలలు ఎక్కువగా వస్తాయంటే ఈ టైంలో, దానివల్ల ఏంటంటే ప్రమాదాలు జరిగే ఎక్కువ అవకాశం ఉందని చెప్పి ఎవరు లోపల పంపించలేదు. కానీ చాలామంది టూరిస్టులు కొంతమంది ఏంటంటే అక్కడ దాకా ఆ బీచ్ స్టార్టింగ్ పాయింట్ దాకా వెళ్ళి అక్కడ సరదాగా ఎంజాయ్ చేసి వస్తున్నారు. చాలా పెద్దగా ఉంది, చాలా అందంగా ఉంది, బాగా నచ్చింది. ఎందుకంటే బీచ్ వైపు అంతా కూడా చాలా బాగుంది. చక్కగా చాలామంది ఫారినర్స్ కానీ అందరూ కూడా చాలామంది కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ కింద మొదలుకొని అలా ఆ చివరి వరకు ఉంది. ఇది చూస్తే మీకు ఫుల్ క్రౌడే చూసారు కదా, మొత్తం అంతా కూడా ఫుల్ క్రౌడ్ ఎక్కువగా ఉన్నారన్నమాట. అయితే మేము ఆల్రెడీ పటాయా కోరల్ ఐలాండ్లోనే ఫుల్ ఎంజాయ్ చేసాము. బట్ మన దేశంలో మనకి నచ్చిన ప్రదేశం గోవా కాబట్టి అది ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటూ ఫైనల్లీ వాళ్ళకైతే మాకు కుదిరింది కాబట్టి చక్కగా గోవా బీచ్లో ఎంజాయ్ చేయడం కూడా బాగా నచ్చింది. ఏ ప్లేస్కి వెళ్ళినా సరే అక్కడ ఉన్నటువంటి ఒక వాతావరణం మనం చక్కగా ఎంజాయ్ చేయాలి. అప్పుడే లైఫ్లో మనం చూసేదానికి ఒక అర్థం ఉంటుంది. మనకి లోకల్ షాపింగ్ ఇక్కడ బీచ్ సంబంధించి వైపులో అమ్ముతున్నారు. కలంగుట్ బీచ్ ఏరియా ఇదంతా కూడా. ఇక్కడ లోకల్ షాప్స్, చక్కగా షాపింగ్ చేసే వాళ్ళు లోకల్ షాపింగ్ చేయొచ్చు. లేదంటే మనకి ఇక్కడ బార్స్ అవి ఉన్నాయన్నమాట. చిల్ అవ్వాలనుకుంటే చక్కగా చిల్ అవ్వచ్చు. అయితే బీచ్లో అయితే తాగకూడదు. బీచ్ చక్కగా మనకి పక్కన రెస్టారెంట్లో ఉంటాయన్నమాట, వాటి దగ్గర తాగొచ్చు.